గుడ్ అబ్బో నీ తొలి కేసుకి గారు వచ్చేసాడే పెద్ద పులి చిత్తుల మరి నక్క జంత్రమంత్ర జాదు కష్టమే ప్రమాదమే జాగ్రత్త ఓడిపోతావు ఫస్ట్ కేసు పాపం సారీ థ్యాంక్ యూ ఎంకరేజ్మెంట్ కి థ్యాంక్స్ బోల్డ్ ధైర్యం వచ్చేసింది ఎస్ యువర్ హానర్ ఈ నోటో నాలికలేని మాట్లాడడం రాని నా క్లయింట్ పై కొందరు ప్రజలు భారమైన నిందలు వేశారు అవునా సుభారా అయ్య రండి స్వామీ కేసు ఏమిటో చెప్పండి yes sir as your honor rightly said అవర్ అన్నట్టుగా గా పాయింట్‌కి వచ్చేసనా ఈ ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్ జీత భత్యాలు చేయడం ఇదని పని పది రోజులు నాడు బ్యాంకుకి వెళ్లి కంపెనీ జీతాలను ఖాతాదారుల వడ్డీల కోసం మూడు లక్షల రూపాయలు ఎప్పుడు పొక్క ఎవరా ఇతనికి ఐదుగురు పెళ్ళాలు ఇద్దరు బిడ్డలు వాళ్ళ గురించి చెబుతున్నానండి ఐ మీన్ అతను క్యాష్ బ్యాక్ తో స్కూటర్ ఎక్కుతూ ఉండగా ఎవడో దొండగీడు ఓ పది రూపాయల కైతో కింద పడేశాడు ఇది నీదా అని అడిగాడు ఇతగాడు తలదేవో కిందకి వంగి తీయ ఆ దొండగీడు ఇతగాడి తల మీద నటి మీద ఒక బలమైన ఆయుధంతో కొట్టాడు సుబ్బారావు నేల కూలిపోయాడు ఆ దొంగ ఆ సంచి పట్టుకుని పారిపోయాడు ఫైనాన్స్ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఇతన్ని ఆ డబ్బు కట్టమంటారు దొంగలు దోచుకుపోయిన డబ్బు ఇతను ఎలా కడతాడు ఇదంతా నాటకం అని కొట్టిన వాడు తోడు దొంగని ఫిర్యాదులో ఉంది కదూ ఇతని వాళ్ళు ఇతని ఉద్యోగం కోసం ఆశపడే వాళ్ళు ఈ పని చేశారు రెండు నలభై ఏళ్ళుగా అలాగా ముప్పై మాసాలుగా అలాగా వెయ్యి తినాలుగా నిజాయితీగా ఉన్న ఈ అమాయకుడు ఇవాళ ఒక్క రోజు ఒక్కసారి ఎందుకు హా చేస్తాడో ఇవ్వరానే ఒక అబ్బాయి నమించడం కోసం తొమ్మిది తొమ్మిది నిజా చెట్టై మోసగాడు ఉన్నారు నో నో నోనా ఇతర లాంటివాడు కాడు చూడయి మొత్తుకు అంతా వెళ్ళబుర్చోాలి ఉద్యోగం లేక అడుక్కు తినాలి కాస్త డబ్బు కోసం ఇంతలా ఇంత ప్రాణిపతికి తెచ్చుకుంటాడబ్బా నో ఐదో దగ్గర నేవా ఓర్చువారైతే చూపి ఇతన్ని నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా భారీగా నష్టపరిహారం పది లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని వారిని నేను కోరుకుంటున్నాను సుబ్బారావు గారు చెప్పండి అబ్బా ఒక్క బుక్క కూడా నాకు అర్థం కాలేదు మాట తేట పడిందే సరే అర్థమైంది పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది మాట పడిపోయింది ఐఎమ్ సారీ సుబ్బారావు గారు మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్ తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో దొంగ ఎలా ఎరవేశాడో మీరు ఎలా వంగారో వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి నేనే దొంగ అనుకుందాం పది రూపాయల నోటు అమ్మా బాగుల తల్లి నడుం విరిగిన వాడిని నడవలేని వాడిని అవిటి వాడిని నాతో ఎకసక్కల తల్లి అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా రెండు అడుగులు కాదు కదా రెండు అంగుళాల కూడా నడవలేదు తల్లీ డాక్టర్ దగ్గరకి వెళ్ళట్లు నడుము కట్టలు చూస్తున్నావు కదా అమ్మా ఐ యామ్ సారీ అవుటు వాడు ఎగతాకలు అడితే కొళ్ళు బాదే తల్లీ సారీ అండి ఐ యామ్ రియల్లీ సారీ ఇందాక మీకు మాట గజిబిజిగా వచ్చింది ఇప్పుడు తేటపడింది కదా అలాగే నడక కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు గుర్తుపెట్టగలరా బిగ్గా తెలియదు రాలేదు నాగేద్రీ పెళ్ళు పెళ్ళాలి ఐదుగురు పెళ్ళాలా నువ్వే ఇదిగో ఇదిగోడా ఇది విన్నారండి ఇదిగోండు ఇందాక టీవీలో చెప్పారు పలాని జిగారు అబ్బాయి కోర్టులో గెలిచింది తొలికేసు ఆ గెలిచింది తొలికేసు విన్నాం ఫోన్ లో చెప్పారు అంతే కాదండి చూడండి లాపాస్ అవటమే కాదు కోర్టుకి పిండి అడ్డుకుంటుంది చూసుకుని అడవండి లాపాస్ కాదు కేసు గెలిచింది ప్రయోజకరాలయ్యింది ఏం ప్రయోజకత్వం పాము పాము అని వాడిని భయపెట్టిందిట గారడి విద్య లా కాదు వదవు కాదు పైగా నా కూతురని చెప్పారట బ్లడీ డామిన్ సట్ ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుకుదేరిన టోకరాగాడు వాడేలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు జికలు వేస్తున్నారా కావాలంటే మైసూరు పాకం కూడా పూసఘోరించండి అందరికి పంచండి కానీ పిల్లనంత పవడక్కర్లేదు ఆయుక్షీణం దాట్స్ మై గర్ల్ మే కమ్ ఇన్ మేడం సారీ అండి డైరీ రాసుకుంటున్నా ఐదు నిమిషాల్లో అయిపోతుంది వెళ్ళిపోతా నోనా నో నో ప్రాబ్లం ఐదు నిమిషాలు కాదు అరగంట కూర్చో ఏం పర్వాలేదు మై రూమ్ ఈస్ యువర్ రూమ్ యువర్ రూమ్ మై రూమ్ జస్ట్ పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే నో ప్రాబ్లం నో ప్రాబ్లం నో ప్రాబ్లం చూశావా అసలు ఫైల్ మర్చిపోయాను నో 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 నువ్వు లేవద్దు కూర్చో నేనే తీసుకుంటా ఇంకోరి డైరీలో ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు నేనేం చదవలేదు నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల హా పడం నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు ఎంత ఇష్ట దైవానివైనా మరి ఇలా గదిలోకి వచ్చి అట్ట నేను నీ గదిలోకి రాలేదు నీ మదిలోకి వచ్చాను ఆ బావగాడి ముద్దు మర్చిపో లేకపోతే నీ మనశ్శాంతి కష్మలం అయిపోతుంది ఇతరుల డైరీలు చదవడం తప్పు అది ఇతరులు కాదు ఆ పెళ్ళాలు తప్పేం లేదు అలా కానీ Radha, I mean, you see. Radha. Apa? Radha, please. I can explain. Rabligra, please. Ini lopalera pichu sanasi. Ah.